హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను పప్పు చుక్కకూరతో అయితే వస్తానండి. ఎక్కువగా ఆకుకూరలు పప్పుల్లో వేసుకుంటాం కదండి, చుక్కకూర వేసి వండండి, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు కందిపప్పు కడిగేసి వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇందులో ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిలునండి, ఇలా వేసుకోవాలి. ఇంకా కుక్కర్లో పెట్టుకుంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు డైరెక్ట్. నేనైతే ఇంకా ఆకుకూర కదండి, ముందుగా పప్పునైతే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా కుక్కర్లో అయితే పెట్టట్లేదు, ఒక కడాయిలో వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది కొంచెం తొందరగా అయితే ఉడుకుతుంది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఈ లోపు అయితే నేను చుక్కకూరని ఇలాగా కట్ చేసుకున్నానండి. అంటే ఆకుని విడిగా సెపరేట్ చేసుకున్నాను, కాళ్ళు ఏమి వేయకుండా. ఈ చుక్కకూర పప్పులో అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఎక్కువగా మనం పాలకూర ఇంకా తోటకూర వేసుకుని వండుకుంటాం కదా, ఇలా చుక్కకూర ఒకసారి ట్రై చేయండి, కమ్మ కమ్మగా ఉంటుంది. చూసారుగా పప్పు ఇలా ఉడకాలండి, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా చిన్న పలుకు ఉంది అనుకున్నప్పుడు ఇంకా మనం ఆకుకూర అయితే ఈలోపు ఇలా కట్ చేసుకున్నాం కదండి ఆకుని, ఈ ఆకుని మరలా చిన్నగా కట్ చేసుకుని కడిగేసి ఇంకా వేసుకోవటమే. ఒక 3 టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ పప్పులో అయితే ఆకుకూర చుక్కకూర అయితే వేసేసుకోవాలి. మనకి కుక్కర్లో పెడితే మరీ పేస్ట్ లాగా అయిపోతుందండి. ఈ ఆకుకూర వేసుకున్నప్పుడు అయితే మనం సెపరేట్గా ఇలా పెట్టుకుంటేనే బాగుంటుంది. పప్పు ఇలా ఉడికిన తర్వాత ఇంకా ఆకుకూర అయితే వేసేసుకున్నాను. చుక్కకూర అన్నప్పటికీ వెంటనే ఉడికిపోతుందండి, పప్పులో వేయగానే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఒక్కసారి మొత్తం పప్పు అలాగే ఆకుకూరని కలిపేసుకోవాలి. ఇంకా ముందుగానే నేను పసుపు అయితే వేసాను కదా, ఇలా ఆకుకూర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఆకుకూర ఏదో విధంగా అయితే తినాలి కదా మనం, ఫ్రైల్లో కానీ, ఫ్రైల కన్నా ఎక్కువగా పప్పుల్లో వేసుకుంటే మంచిదండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఉడికితే సరిపోతుందండి, ఎందుకంటే ఆకుకూర వెంటనే ఉడికిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను, లైట్గా చిన్నది సరిపోతుందండి, ఎందుకంటే మనకి చుక్కకూర అన్నది కొంచెం పుల్లగా ఉంటుంది. ఇక ఈ చింతపండు కూడా వేసిన తర్వాత మరి కాసేపు ఉడకనివ్వాలి.
చూసారుగా, ఇంకా చింతపండు కూడా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అలాగే కొంచెం కారం, పచ్చిమిర్చి ఎలాగ వేసామో కొంచెం కారం అయితే వేసుకోండి. మరి కాసేపు కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ కారం వేసిన తర్వాత మరొక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా కొంచెం మెత్తగా మెదిపేసుకోవాలి పప్పునైతే. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీనికైతే ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. చూసారుగా, పప్పు చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో దీనికి తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇందులో కొంచెం నెయ్యి అలాగే ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కాగిన తర్వాత ముందుగా వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి అలాగే ఆవాలు, ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఇలా చిటపట్లు ఆడిన తర్వాత ఆవాలు, ఇప్పుడు ఇందులో కూడా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక 4 ఎండుమిర్చి ఇలా తుంచుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇంకా పప్పు తాలింపు అయితే అయిపోయిందండి. ఈ తాలింపుని ఇంకా పప్పులో వేసుకోవటమే. ఏదైనా తాలింపుకి కొంచెం వేగితేనే బాగుంటుందండి, మరీ మాడిపోకుండా కాసేపు అయితే స్టవ్ మీద ఉంచాలి. ఇప్పుడు ఈ తాలింపుని అయితే ఇంకా డైరెక్ట్ పప్పులో అయితే వేసేసుకోవాలి. అయితే పప్పు మరీ చిక్కగా ఉంది అనుకున్నప్పుడు, ఎందుకంటే మనకి కొంచెం చల్లారినప్పటికీ పప్పు అనేది గట్టిగా అయిపోతుంది కదా, మనం ఏం చేయాలంటే కొంచెం కడాయిలో హాట్ వాటర్ వేడి చేసుకోవాలండి. వాటర్ని వేడి చేసుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఆ వాటర్ని కలుపుకుంటే మనకి ఇంకా పప్పు అయితే మనకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అదే కడాయిలో కొంచెం వాటర్ అయితే వేసాను. ఇంకా వాటర్ మరుగుతున్నప్పుడు ఆ వాటర్ని పప్పులో అయితే వేసుకోవాలి. పప్పు అన్నది మరీ చిక్కగా ఉన్నా తినలేం కదండి, అంటే కొంతమంది కొంచెం చిక్కగానే తింటారు, కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది పప్పు అన్నది ఆకుకూరలు వేసుకున్నప్పుడు. ఇంకా కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలుచగా అయితే చేసుకున్నాను. ఇంకా పప్పు చుక్కకూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking &Vlogs. Thank you friends.